విహారీ, లక్ష్మి, సహస్ర వీళ్ళందరూ రామాపురంలో అడుగు పెడతారు. వీర్రాజు తన మనుషులతో అసలు ఆ కుటుంబాన్ని ఎలాగైనా సరే ఈ ఊరు నుండి గెంటేయాలని నేను ప్లాన్ చేస్తూ ఉంటే నేను అనుకున్నది ఒక్కటి కూడా జరగడం లేదు. ఎలాగైనా సరే వాళ్ళను ఊరు నుండి పంపించేయాలి, ఏం చేయాలో తెలియడం లేదు అని వీర్రాజు ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ప్రకాష్ అక్కడికి వస్తాడు. ఏం చేస్తే వాళ్ళు ఊరు నుండి వెళ్ళిపోతారో నేను చెప్తాను అని ప్రకాష్ అంటూ ఉంటే, నిన్నెలా నమ్మమంటావు, నువ్వు కూడా ఆ ఇంట్లో మనిషివే కదా అని అంటూ ఉంటే, నేను ఆ ఇంట్లోనే ఉంటాను కానీ వాళ్ళ మనిషినైతే కాను. ఈరోజు స్కూల్లో ప్రమాదం జరిగేలాగా చేసింది మీరేనని నాకు తెలుసు. మీరు నాతో చేతులు కలిపితే నేను మీకు సాయం చేస్తాను, వాళ్ళను ఇక్కడ నుండి ఎలా పంపించేయాలో చెప్తాను అని అంటూ ఉంటే, ఎలా ఎలా వాళ్ళని ఈ ఊరు నుండి పంపించేయడం అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రకాష్ ఆ కుటుంబంలో ఎవరికైనా ప్రమాదం తలపెడితే అప్పుడు అది అపశకునంలాగా భావించి మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఎవరికి ప్రమాదం తలపెడితే మంచిదని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఇంకెవరు విహారీ అని చెప్పి ఊరుని దత్తత తీసుకుంటానని చెప్పాడు కదా, అతనికి ప్రమాదం జరిగేలాగా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు అని అంటూ ఉంటే, అవును మంచి ఐడియా ఇచ్చావు, లేకపోతే వాడేదో దేవుడైనట్టుగా ఊరిని దత్తత తీసుకుంటాను బాగు చేస్తానని చెప్పి బాగా బిల్డప్ ఇస్తున్నాడు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో తనకి ఆపద తలపెట్టాలంటే ఏం చేయాలని చెప్పి వీర్రాజు అంటూ ఉంటే, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉందని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇందాక ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే విన్నాను, రేపు ఉదయం రైస్ మిల్లులో ఆయుధ పూజ ఉందట, ఆ రైస్ మిల్లులోనే ఆ విహారికి కరెంట్ షాక్ కొట్టేలాగా ప్లాన్ చేయండి. నేను వాళ్ళ ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అప్పుడు మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరేనని చెప్పి వీర్రాజు ప్రకాష్తో చేతులు కలుపుతూ, నువ్వు కనుక నాకు ఈ సాయం చేస్తే 5 లక్షలు ఇస్తాను అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రకాష్, వట్టి 5 లక్షలేనా, 10 లక్షలు ఇవ్వండి, ఆస్తి అంతా కూడా విహారీ చచ్చిపోతే ఆస్తి అంతా కూడా మీ సొంతమే అవుతుంది కదా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. సరే 10 లక్షలకు డీల్ ఓకే అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే విహారీ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయుధ పూజ ఉంది, రైస్ మిల్లుకి అందరం కూడా బయలుదేరి వెళ్ళాలి, అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర డ్రెస్ వేసుకొని రావడంతో, సహస్ర ఇంటి దగ్గర నీకేం చెప్పానే, చీర కట్టుకొని రమ్మని చెప్పాను కదా, వెళ్ళి చీర కట్టుకొని రా అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి సహస్ర చీర కట్టుకొని వస్తుంది. సహస్ర చీర కట్టుకొని వచ్చిన తర్వాత పద్మాక్షి ఎంతగానో మురిసిపోతూ వచ్చి విహారీ పక్కన నిలబడవే అని చెప్పి అంటూ ఉంటే సహస్ర వచ్చి విహారీ పక్కన నిలబడుతుంది. ఇక దాంతో పద్మాక్షి మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలాగా ఉంది, అంత చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి ఎప్పుడు కూడా నువ్వు విహారీ పక్కనే ఉండాలి, అప్పుడే పని మనుషుల్ని విహారీ భార్య అనుకోకుండా ఉంటారు అని చెప్పి పద్మాక్షి కావాలని లక్ష్మి గురించి మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉండి ఇదంతా వింటున్న లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అయినా మన సహస్రకి ఆ పని మనిషికి పోలికేంటి పద్మాక్షి అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే ఇక అప్పుడు విహారీ, నానమ్మ పూజకు టైం అవుతుంది, వెళ్దాం పద అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా అందరూ కలిసి బయలుదేరి రైస్ మిల్కి వస్తూ ఉంటారు. లక్ష్మి రైస్ మిల్కి వస్తూ ఉంటే నువ్వెక్కడికి వస్తున్నావో, మేము ముందు కారులో వెళ్తాము, నువ్వు వెనకాల కారులో రా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వెనక కారులో రైస్ మిల్కి వెళ్తూ ఉంటుంది. విహారీ వాళ్ళంతా కూడా రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారు పూజకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళగానే ప్రజలందరూ కూడా దండం పెడుతూ ఉంటారు. విహారీ సహస్ర ఇద్దరు కూడా పక్క పక్కన నిలబడి అక్కడ జరుగుతున్న పూజలో పాల్గొంటూ ఉంటారు. పంతులు గారు పూజ పూర్తయిన తర్వాత విహారీ బాబు మీ చేతులతో మీరు స్విచ్ ఆన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో విహారీ స్విచ్ ఆన్ చేయబోతూ ఉంటే లక్ష్మికి ఆఫీస్ వాళ్ళు ఎవరో ఫోన్ చేయడంతో తను ఫోన్ మాట్లాడుతూ పక్కకు వస్తుంది. ఇక అప్పుడే వీర్రాజు అతని మనుషులతో మాట్లాడుతూ ఉంటాడు. రే అంతా కరెక్ట్గానే సెట్ చేసావు కదా అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటే సెట్ చేశానయ్యా, విహారీ స్విచ్ వేయగానే అతనికి కరెంట్ షాక్ తగిలి చచ్చిపోతాడు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడంతో లక్ష్మి ఎలాగైనా సరే విహారీ గారిని కాపాడుకోవాలని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా రాయి తగిలి కింద పడిపోతుంది. ఇంతలో విహారీ స్విచ్ చేస్తాడు. స్విచ్ ముట్టుకోగానే విహారీకి కరెంట్ షాక్ తగులుతుంది. ఇక దాంతో అందరూ కూడా అలా షాకింగ్గా ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోతారు. నాన్న విహారీ, నాన్న విహారీ అని చెప్పి యమున కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. అలా అందరూ చూస్తూ ఉంటే లక్ష్మి మాత్రం తన ప్రాణాలకు తెగించి తన కాలికి గాయమైనప్పటికీ పరిగెత్తుకుంటూ వచ్చి స్విచ్ ఆఫ్ చేసి విహారీ ప్రాణాలు కాపాడుతుంది. ఇక అలా విహారీ ప్రాణాలు కాపాడిన తర్వాత లక్ష్మి అనుకోకుండా విహారీ మీద పడిపోతుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత పద్మాక్షి లేవే అని చెప్పి లక్ష్మి జుట్టు పట్టుకొని పైకి లేపుతూ, ఎంత ధైర్యమే నీకు, నా అల్లుడి మీదే పడిపోతావా అంటూ లక్ష్మి రెండు చెంపలు కూడా పద్మాక్షి వాయిస్తూ ఉంటే అప్పుడు విహారీ అత్తయ్య అంటూ గట్టిగా అరుస్తాడు. లక్ష్మి మీద ఇంకొక దెబ్బ పడినా సరే నేను ఊరుకోను. ఈరోజు లక్ష్మియే కనుక తన ప్రాణాలకు తెగించి నన్ను కాపాడి ఉండకపోతే ఈ పాటికి నేను శవమైపోయేవాడిని అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, నాన్న విహారి ఏంటి నాన్న ఆ మాటలు అని చెప్పి అంటూ ఉంటే, నేను నిజం మాట్లాడుతున్నానమ్మా, లక్ష్మి కనుక నన్ను కాపాడి ఉండకపోతే ఈ పాటికి నేను చనిపోయి ఉండేవాడిని. స్విచ్ వేయగానే ఏం జరిగిందో తెలీదు, సడన్గా నాకు కరెంట్ షాక్ తగిలింది. మీలో ఏ ఒక్కరూ కూడా నన్ను కాపాడలేకపోయారు, కానీ లక్ష్మి మాత్రం ఎంతో ధైర్యం చేసి నన్ను కాపాడిందని చెప్పి విహారీ లక్ష్మికి thanks చెప్తూ ఉంటాడు. సరే సరే, ఆయుధ పూజ అయిపోయింది కదా, గుడిలో హోమం ఉంది, దానికి సంబంధించిన ఏర్పాట్లు చూద్దాం పదండి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా అందరూ కలిసి గుడికి బయలుదేరి వస్తారు. అప్పుడు లక్ష్మి, ఈ ఊరి వాళ్ళు కొంతమంది విహారీ గారి ప్రాణాలు తీయాలని ప్లాన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులను విహారీ గారికి ఏమీ కాకూడదు, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా హాయిగా ఉండాలి. నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే విహారీ గారిని నేను కాపాడుకుంటాను అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి గుడిలోకి వెళ్తూ ఉంటే అప్పుడు వీర్రాజు తన మనుషులతో, ఈ అమ్మాయి ఉన్నంత వరకు ఆ విహారీ గారిని మనం ఏమీ చేయలేము, కాబట్టి దాన్ని కిడ్నాప్ చేసి ఎక్కడైనా కట్టిపడేయండి అని అంటూ ఉంటాడు. ఇక దాంతో రౌడీలు లక్ష్మిని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. రౌడీలు బలవంతంగా లక్ష్మి నోరు మూసి తనను ఎత్తుకుపోతూ ఉంటే గుడి లోపలికి వెళ్తున్న విహారికి కారు అద్దంలో నుండి రౌడీలు లక్ష్మిని ఎత్తుకుపోవడం కనిపిస్తుంది. ఇక వెంటనే లక్ష్మి అంటూ పరుగు పరుగున విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి రౌడీలందరినీ కూడా చితక్కొట్టి లక్ష్మి ప్రాణాలను కాపాడుతాడు. విహారీ వాళ్ళ తాతయ్య విహారీతో, నాన్న విహారీ, ఈ ఊరు వచ్చిన దగ్గర నుండి ప్రతిసారి కూడా ఏదో ఒక అపశకునం జరుగుతూనే ఉంది. ఇక్కడ ఉన్న ఈ 2 రోజులు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అలాగే తాతయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. గుడిలో హోమం జరుగుతూ ఉంటుంది. విహారీ సహస్ర ఇద్దరూ కలిసి హోమం చేయాలని చెప్పి పోచమ్మ దగ్గరుండి వాళ్ళిద్దరి చేత హోమం చేయిస్తూ ఉంటుంది.
విహారీ సహస్ర ఇద్దరు ఒక చోట కూర్చొని హోమం చేస్తూ ఉంటే అప్పుడు విహారీ తల మీద ఒక పెద్ద గంట ఉంటుంది. ఆ గంట విహారీ తల మీద పడేలాగా వీర్రాజు, ప్రకాష్ వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు. అలా హోమం మధ్యలో గంట కింద పడబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఒక్కసారిగా విహారీని పక్కకు లాగడంతో ఆ గంట కింద పడిపోతుంది. అలా విహారీని మరొకసారి లక్ష్మి కాపాడుతూ ఉంటుంది. అసలు ఒకదాని తర్వాత ఒకటి ఇలా వరుస ప్రమాదాలు విహారీకి ఎందుకు జరుగుతున్నాయి? లక్ష్మి కనుక ఇప్పుడు విహారీని కాపాడి ఉండకపోతే ఏం జరిగేదో తలుచుకోవడానికే భయంగా ఉంది అని యమున చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి వల్లే విహారీ ప్రతిసారి కూడా ప్రాణాలతో బయటపడుతున్నాడు అని యమున అనుకుంటూ ఉంటుంది. వసుధ యమున దగ్గరికి వచ్చి, వదిన, లక్ష్మి గురించి ఆలోచిస్తున్నావు కదా, ఇప్పటికైనా నీకు అర్థమైందా? లక్ష్మియే విహారీ అసలైన భార్య. లక్ష్మికి మాత్రమే విహారీ భార్యగా ఉండే అర్హత ఉంది. లక్ష్మి మాత్రమే విహారీకున్న గండాలను తొలగించగలదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటే ఇకప్పుడు యమున లక్ష్మి గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజంగానే వసుధ అన్నట్టుగా లక్ష్మి వల్లే విహారీ ప్రతిసారి గండాల నుండి బయటపడగలుగుతున్నాడా అని చెప్పి, అయితే ఈ పూజ జరిపించాల్సింది కూడా లక్ష్మి చేతుల మీదుగానే అని చెప్పి యమున ఇప్పుడు సహస్రని కాదని ఎవరికీ తెలియకుండా లక్ష్మి చేత అమ్మవారికి సారీ ఎలా ఇప్పించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు వస్తా, వదిన, లక్ష్మి చేతుల మీదుగా అమ్మవారికి సారీ ఇప్పించడమే మంచిది. అలా కాదని సహస్ర చేతుల మీదుగా ఇప్పిస్తే అప్పుడు అరిష్టం జరిగి విహారికి గండాలు పెరుగుతాయని చెప్పి అంటూ ఉంటే, కానీ పద్మాక్షి ఇక్కడే ఉండగా లక్ష్మి చేతుల మీదుగా అమ్మవారికి సారీ ఎలా ఇప్పించాలో అర్థం కావడం లేదు అని యమున ఆలోచనలో పడుతుంది. ఆ అమ్మవారి మీదే భారం వేద్దాము అని చెప్పి వసుధ చెప్పడంతో యమున కూడా అలా సైలెంట్గా అమ్మవారికి దండం పెట్టుకుంటూ, తల్లి, నేను ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఒకవేళ లక్ష్మి చేతుల మీదుగా నీకు సారి తీసుకోవాలని ఉంటే నువ్వే తన చేతుల మీదుగా సారి తీసుకో అని చెప్పి యమున అమ్మవారిని వేడుకుంటుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత సహస్ర అమ్మవారికి సారి ఇవ్వబోతూ ఉంటే అమ్మవారి పాదాల దగ్గర తను సారె పెట్టగానే అక్కడున్న దీపపు కుంది ఆ సారె మీద పడిపోవడంతో అమ్మవారికి సహస్ర పెట్టాలనుకున్న చీర అంతా కూడా కాలిపోతుంది. ఇక దాంతో ఇదేంటి ఇలా జరిగిందని చెప్పి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత లక్ష్మి, అమ్మ, నేను కూడా అమ్మవారికి సారి తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వస్తా, అమ్మ లక్ష్మి, అమ్మవారికి సారె ఇవ్వాలని వచ్చిన తర్వాత ఇలా అనుకోకుండా సహస్ర ఇవ్వాలనుకున్న సారే కాలిపోయింది కాబట్టి నువ్వు అమ్మవారికి సారె తీసుకొచ్చావు కాబట్టి నీ చేతులతో ఇచ్చి చూడు అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి అమ్మవారికి సారె ఇవ్వగానే అమ్మవారి దగ్గరున్న పువ్వు లక్ష్మీ సారెను స్వీకరిస్తున్నట్టుగా ఆ సారె మీద పడిపోతుంది. ఇక దాంతో అది చూసిన పోచమ్మ, తల్లి ఆ అమ్మవారు నిన్ను అనుగ్రహించారు, నువ్విచ్చిన సారెను అమ్మవారు మెచ్చారు అని చెప్పి అంటూ ఉంటే పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.